బావా, విశ్వంభర షూటు ఎలా నడుస్తుంది?
చాలా బాగా జరుగుతుంది అరవింద్.
అవునా బావా? మొన్న రాములూరి సాంగ్ అదిరింది బావా.
సినిమా కూడా అదిరిపోతుంది. ప్రతి సీను చాలా బాగా వస్తుంది.
అవునవును, షూట్ చేసేటప్పుడు అర్థమైపోతుంది కదా బావా.
అవును అరవింద్, ఇది నా కెరియర్లోనే ఒక బిగ్గెస్ట్ హిట్గా నిలుస్తుంది.
అయితే ఇప్పటి వరకు సినిమా అప్డేట్స్ గురించి ఎలాంటి అనౌన్స్మెంట్ చేయలేదు కదా బావా? అంత అంచనాలు ఈ సినిమాపై ఉండకపోవచ్చు అని బయట టాక్.
అదేం లేదు అరవింద్, మేము చాలా ఇన్వాల్వ్ అయిపోయి సినిమా చేస్తున్నాం. పబ్లిసిటీకి ఇంకా టైం ఉంది కదా అని ఫోకస్ మొత్తం షూట్ మీద పెట్టాం.
సూపర్ బావా. Viswambhara movie director Vasishta already Bimbisara హిట్తో మంచి ఊపు మీద ఉన్నట్టున్నాడు.
మామూలు ఊపు కాదు, నన్ను ఓ పాతికేళ్లు వెనక్కి పంపేశాడు, లుక్ పరంగా అలాగే యాక్టింగ్ పరంగా కూడా.
నువ్వు అలా చెప్తుంటే మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఆతృతతో ఉన్నా బావా.
మెగా ఫ్యాన్స్ కూడా ఎదురు చూస్తున్నారు అరవింద్. మొన్న జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా రీ రిలీజ్తో మళ్ళీ ఫ్యాన్స్లో ఒక జోష్ వచ్చింది. తెరపై నన్ను ఎప్పుడెప్పుడు చూడాలా అని వారంతా ఎదురు చూస్తున్నారు. ఆ
అవును బావా, జగదేక వీరుడి సినిమాకి విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. ఫ్యాన్స్ అయితే జంటలు జంటలుగా ఆ సాంగ్స్కి సూటబుల్ కాస్ట్యూమ్స్తో వెళ్ళి డ్యాన్సులు చేస్తూ రీల్స్ చేసుకుంటున్నారు థియేటర్లో.
అవును చూశారు అరవింద్.
డైరెక్టర్ వశిష్ట అంటే గుర్తొచ్చింది బావా, మొన్న వశిష్ట ఫ్రెండ్ ఓ ఇంటర్వ్యూలో విశ్వంభర సినిమా గురించి చాలా గొప్పగా చెప్పాడు.
అవునా, ఏం చెప్పాడు అరవింద్?
విశ్వంభర అదిరిపోతుంది, ఫ్యామిలీతో కలిసి చూసేలా అద్భుతంగా ఉంటుందని చెప్పాడు.
Yes, hundred percent correct. ఇంకేం చెప్పాడు?
కమర్షియల్ అంశాలు పుష్కలంగా ఉంటాయి ఈ సినిమాలో అని చెప్పాడు.
అవును అరవింద్, కమర్షియల్ ఎలిమెంట్స్ కోసం చాలా కష్టపడి తీస్తున్నాం.
కానీ కానీ ఈ మూవీ అప్డేట్స్ ఎక్కువ రావట్లేదు బావా.
లేదు, వస్తాయి. ఇక పైన విశ్వంభర నుంచి వచ్చే ప్రతి అప్డేటు ఫ్యాన్స్కి ఫీస్ట్లా ఉంటుంది. కొత్త కథతో కమర్షియల్ అంశాలు అదిరిపోతాయి.
ఆ కొత్త స్టోరీ ఏంటి అనేది సస్పెన్స్గా ఉంది. అసలు కథ ఏంటి బావా?
ఆశ దోశ వడ అప్పడం అది చెప్పేస్తారేంటి? బొమ్మ పడే వరకు వెయిట్ చేయాల్సిందే బొమ్మరిది.
సరే బావా, అలాగే వెయిట్ చేస్తా. Wish you all the best బావా.
Thank you so much Aravind, thank you so much.